జై maa Mangala తల్లి. ఫ్రెండ్స్, ఈరోజు లాస్ట్ మంగళవారం అనమాట. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే వెళ్తున్నాను. అంటే ఎక్కడైతే పూజ జరుగుతుందో అక్కడికి వెళ్తున్నాను అనమాట, మా ఇంటి దగ్గర నుంచి. అక్కడ ఎందుకంటే అందరూ ఒక దగ్గరకు వచ్చి పూజ చేసుకుంటారు గ్రూప్గా. ఎవరింటి దగ్గర వాళ్ళు చేసుకుంటారు ఒక్కొక్కరు. ఇక్కడైతే ఒక గ్రూప్ ఉంది, ఆ గ్రూప్ ద్వారా నేను కూడా ఆ గ్రూప్లో జాయిన్ అయ్యాను అనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్తే నేను ఇప్పుడు బయలుదేరాను, వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఇదిగోనండి, ఎలాగైతే రెడీ చేశారు అమ్మవారికి కూర్చోబెట్టినందుకు. ఇప్పుడైతే మేము పువ్వులు మాల గుచ్చుతున్నాం అనమాట. నేనైతే పువ్వులు వేరు వేరు చేసేస్తున్నాను. ఈవిడైతే మందార పువ్వులు ఈ విధంగా మాల గుచ్చిందనమాట. అమ్మవారికి మందార పువ్వులు అంటే ఎంతో ఇష్టం అండి. ఇక్కడైతే బయట చేస్తారు కదా పూజ, అందుకోసమే పైన ఎండ తగలకుండా అమ్మవారికి పైన ఈ విధంగా కట్టారనమాట. ఇదిగోనండి, ఆ కుండీలాగా ఏదైతే ఉందో మట్టితో చేస్తారు, లేదంటే సిమెంట్తో చేస్తారు. అదే అమ్మవారి ప్రతిరూపం అన్నట్టుగా భావిస్తారనమాట ఇటువైపు. అందుకే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పసుపు నీళ్ళని ముందుగా అందులో వేశారనమాట. ఇప్పుడు అమ్మవారు ఎలాగైతే కుర్చీలోన మన వైపు పీట అంటారు కదా, అలా కూర్చోబెట్టారు కదా, ఆ విధంగా కూర్చోబెట్టి దీపం ధూపం నైవేద్యం అన్నీ పెడుతున్నారు. ఇక్కడ ఈవిడేమో అందరికీ చందనం బొట్లు అయితే పెడుతుంది, నాకు కూడా పెడుతుంది అనమాట. ఇదిగో గాజు కూడా పెడతారండి. తర్వాత ఈవిడేమో ఉలాలు వేస్తూ అమ్మవారికి మందార పువ్వుల దండలు అన్నీ వేసిందనమాట. ఇటువైపు అయితే గంట అయితే మనకు ఎలా కొడతారో ఇటువైపు ఉలాలు అనేది అలా వేయడం ఆనవాయితీ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బిల్లపత్రాలు వాటి కాడలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీస్తున్నారండి. ఎందుకంటే దేవుడికి ఎప్పుడైనా బిల్వపత్రం సమర్పించినప్పుడు ఆ కాడలు అనేది ఉండకూడదు అనమాట. అందువల్ల ఇవన్నీ మేము వేరు వేరు చేస్తున్నాం. ఇక్కడ మరొక ఆమె వచ్చి దీపాలన్నీ అమ్మవారికి వెలిగించి దీపం ధూపం నైవేద్యం ఇవన్నీ రెడీ చేస్తున్నారు అమ్మవారికి. ఈ విధంగా పువ్వులు అలంకరించారు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఒడిశాలో చాలా మంచి మంచి పూజలు అవి ఉంటాయండి. మనకి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మీకు ఏదోలా అనిపిస్తుంది, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి అది రైట్ అనమాట. ఇక్కడ బట్టమంగళ పూజ అనేది ప్రతి ఊరూరున పల్లె పల్లెలో వీధి వీధిన చేస్తారని. ఇక్కడైతే ఒక గ్రూప్ ఒక 10-15 మెంబర్స్ ఉంటారు. అందరూ కలిపి ఈ విధంగా ఒక దగ్గరే పువ్వులు, అదేవిధంగా పళ్ళు, ఎవరికి తోచిన వాళ్ళు అవన్నీ తీసుకొచ్చి ఆ పూజలో సమర్పిస్తారు. అన్ని పూజలో ఉపయోగిస్తారనమాట. ఇలా ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క దీపాన్ని వెలిగించి అమ్మవారికి చూపిస్తూ దీపం ధూపం చూపిస్తున్నారు చూడండి. తల మీద మాత్రం అలాగా కొంగు అనేది వేసుకోవడం ఇటువైపు ఆనవాయితీ చూడండి.
ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఉలాలేస్తారు. అదేవిధంగా నెత్తి మీద చెంగు అనేది కామన్గా వేసుకుంటారు. ఎందుకంటే అమ్మవారి ముందు, దేవుడి ముందు మనం చిన్నవాళ్ళం అని అర్థం. మనకి అహంకారం అనేది ఉండకూడదని అర్థం. అందుకే తల మీద ఆ కొంగు అనేది వేసుకుంటారని ఇక్కడ చెప్తారు. సాంబ్రాణి ధూపం అయితే వేశారండి. ఈవిడైతే ఇక్కడ కూర్చొని అమ్మవారి పుస్తకం ఏదైతే ఉంటుందో శ్లోకాలు అలాగే కథలు ఉంటాయి కదా, ఆ ఎండలోనే ఆవిడ కూర్చొని చదువుతుందనమాట. ఇక్కడైతే అమ్మవారికి ఇష్టమైన పొన తయారు చేస్తున్నారండి. పొన ఏటనేది ఒక క్లిప్ చేసి పెట్టానండి short లోన, చూడండి ఎవరైనా నచ్చితే. అందులో అన్ని రకాల పళ్ళు, పాలు, ఇంకా బెల్లం, ఇంకా వివిధ రకాల అన్నీ వేస్తారండి. ఇలాగా అమ్మవారికి ముందుగా తీశారు. తర్వాత సూర్యభగవాన్కి వేరే తీస్తారండి. ఇదేమో 3 చక్కులు, 3 రోడ్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ సమర్పించడానికి అలా తీశారనమాట. ఇదిగోనండి అమ్మవారికి ఈరోజు ఈ విధంగా పసుపు నీళ్ళు ఆరతి చేశారు. అదేవిధంగా కక్కరాలు చేశారు. అదేవిధంగా అన్ని రకాల పువ్వులు, పళ్ళు, కొబ్బరికాయలు అన్నీని. ఇది లాస్ట్ వారం కదా ఫ్రెండ్స్, అందువల్ల ఇంతకుముందు దేవుడి దగ్గర పెట్టిన కొబ్బరికాయలు కూడా ఈరోజు ప్రసాదంలో కలిపేస్తారనమాట. ఇదిగోనండి ప్రసాదం అనేది ఈ విధంగా తయారు చేసి తీసుకొస్తున్నారు చూడండి. ఒడిస్సాలోన పూజలు చాలా బాగుంటాయండి. నాకైతే ఫస్ట్లో అర్థం అవ్వలేదు. అలాగా నేను ఇప్పుడు ఇక్కడ ఉండి 12 సంవత్సరాలు అయిపోతుంది. అలాగా చూసి చూసి పూజలన్నీ నేర్చుకున్నాను. నేను కూడా వచ్చి ఈ గ్రూప్లో జాయిన్ అయ్యాను అనమాట. వీళ్ళందరూ నాకు ఫ్రెండ్స్ అయిపోయారు. ఇదిగోనండి అందరూ నెత్తి మీద కొంగేసుకోవడం అనేది కామన్ అనమాట. నేనైతే ఒక్కొక్కసారి మర్చిపోతాను, నాకు అలవాట్లేదు కదా. ఇదిగోనండి ఇక్కడ ఏం చేస్తున్నారంటే నైవేద్యాలన్నీ అమ్మవారు ఎదుర్కొంటూ పెట్టి బిల్వపత్రాలు ఒక్కొక్కటి వేస్తున్నారనమాట. అందులో ఎలాంటి దోషాలు ఉన్నా బిల్వపత్రం వేయగానే పవిత్రం అవుతుందని అర్థం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ ఏ దేవుడి పూజ అయినా సరే బిల్వపత్రం అనేది కామన్గా వేస్తారు ప్రసాదాల్లో. అలా బిల్వపత్రం వేయడం వల్ల నైవేద్యం అనేది పరిపూర్ణమైనట్టు, ఆ భగవంతుడికి సమర్పించినట్టు. ఇదిగోనండి పుష్పాంజలి అయితే లాస్ట్లోన అందరికీ పువ్వులు పంచుతున్నారు. మాకైతే ఎవరు పూజ అనేది ఒక్కలే చేస్తారు, లేదంటే ఇద్దరు చేస్తారు. మిగతా వాళ్ళందరూ నిలబడతారు కదా, వాళ్ళందరూ పుష్పాంజలి వేస్తే పూజ చేసినట్లు ఫలితం అందుతుందని అర్థం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాట అయితే పాడుతున్నారు. నేనైతే video తీస్తున్నానండి. భగవంతుడికి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నారు. అదే ఎండలో నిలబడ్డారు చూడండి. పసుపు నీళ్ళు అయితే అమ్మవారికి వేశారు. ఆ పొన అనేది కూడా ఆ కుండీలోనే వేస్తారనమాట అమ్మవారికి. తర్వాత సూర్యునికి సమర్పించారండి పాలు అనేది. పాల్లో బెల్లం వేసి సూర్యునికి సమర్పిస్తారు. ఇప్పుడైతే 3 రోడ్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ బొట్టు పెట్టి, కళ్ళపు జల్లి బొట్టు పెట్టి, పువ్వులు పెట్టి, అక్కడ అరిటాకు వేసి, అదిగోనండి పక్కన వేరే వాళ్ళు చేశారనమాట. ఇక్కడైతే దీపం ధూపం అవన్నీ కూడా ఇక్కడ సమర్పిస్తారు. అక్కడ ఏ విధంగా అయితే తీసుకొచ్చారో పొన అక్కడ సమర్పించారని. ఇదిగోనండి మా గ్రూపు. ఈ విధంగా మా పూజ అయితే కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం ఎండలోని పరిగెట్టుకొని వచ్చాం ఇంటికి. ఇప్పుడైతే పొన పంచుతున్నారు. ముందు పిల్లలకి ఇచ్చారండి. పిల్లలకి ఇదిగోనండి ఇస్తున్నారు చూడండి. ఒక ఆమె కూర్చొని వేస్తుంది, మరొక ఆమె పంచుతుంది అందరికీ. పిల్లలైతే ఒక్కొక్కరు వచ్చి తీసుకొని వెళ్తున్నారు. ఈ పూజ పిల్లలకి, ఇంట్లో ప్రతి ఒక్కరికి సంబంధించిన పూజ అండి. మంగళం శుభం మంచి జరగాలని, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని ఈ పూజ అనేది చేస్తారనమాట ఒడిశాలో Bata Mangala Pooja. Okay friends, thank you so much. ఉంటాను ఫ్రెండ్స్.